నమస్కారం. మొన్న మన జవహర్ నగర్‌ను రెండు డివిజన్లు చేసిర్రు. ఒకటి చంద్రపురి కాలనీ డివిజన్, ఇంకొకటి వచ్చేసి జవహర్ నగర్ డివిజన్. అందుకు చేసి జీహెచ్ఎంసీలో కలిపినందుకు మన జవహర్ నగర్ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఒక బాధాకర విషయం ఏంటంటే, మొన్నటిదాకా మన మున్సిపల్ ఆఫీస్ మన జవహర్ నగర్‌లో ఉండే. మన జవహర్ నగర్ సంబంధించి షాప్ లైసెన్స్ తీసుకోవాలన్నా, ఇంటి ట్యాక్స్ కట్టుకోవాలన్నా, డెత్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, మన ఇంటి పేరు మార్పిడి చేసుకోవాలన్నా కానీ మన జవహర్ నగర్ మనం అప్లై చేసుకుంటుండే, ఇక్కడనే మనకు సమస్య పరిష్కారం అవుతుండే. కానీ ఇప్పుడు మన ఆఫీస్‌ని తీసుకుపోయి కీసర సర్కిల్లో పెట్టిర్రు. అంటే మన జవహర్ నగర్‌లో మనం ఏ మున్సిపల్ ఆఫీస్ పని చేసుకోవాలన్నా మనం కీసరకి వెళ్ళాలి. అంటే మనకు ఒక డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, లేదా బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇంటి ట్యాక్స్ పేరు మార్పిడి కావాలన్నా, ఇటువంటి ఏ సమస్య ఉన్నా పర్లే, ఇప్పుడు మనం కీసరలో అప్లై చేయాలి, అక్కడి నుంచే మనకు రిప్లై వస్తుంది. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే మనం దాదాపు 3 లక్షల మంది జనాభా మన జవహర్ నగర్ నివసిస్తున్నాం. రేపు మన జవహర్ నగర్ హౌస్ ట్యాక్స్‌లు తీసుకొని రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యి పర్మిషన్లు ఇస్తే మాత్రం ప్రతిరోజు కొన్ని వందల అప్లికేషన్స్, వేల అప్లికేషన్స్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ప్రతి ఒక్క జవహర్ నగర్ నివాసి కీసరకి వెళ్ళి అక్కడ అప్లై చేసి అక్కడి నుంచే రిప్లై తీసుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే జవహర్ నగర్ చాలా పేదలు బతుకుతున్నాం ఇక్కడ. ఇక్కడ నుంచి అంత దూరం పోయేసి రావాలంటే చాలా కష్టమవుతుంది. జవహర్ నగర్‌లో మనకు దీనికి సంబంధించిన ఆఫీస్ ఉండకపోవడం, ఒకవేళ ఉన్నా కానీ ఓన్లీ రిజిస్టర్లో మన సమస్య గురించి రాయాలి తప్పించి ఇక్కడ పరిష్కారం అనేది రాదు. కాబట్టి మేము ఒకటే తెలుసుకుంటున్నాం జీహెచ్ఎంసీ ఆఫీసర్లకు, మా జవహర్ నగర్ చాలా పెద్దది, ఇక్కడ 3 లక్షల మంది జనాభా నివసిస్తున్నాం. అభివృద్ధి అనేది రేపు జవహర్ నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఏదైతే జీహెచ్ఎంసీ సర్కిల్ ఆఫీస్ ఉందో మా జవహర్ నగర్‌లో పెట్టాలని కోరుకుంటున్నాం. ఎందుకు అంటే ఈ జవహర్ నగర్ అన్నిటి సెంటర్లు ఉంది. మల్కాజ్గిరి జోన్‌లో ఆరు డివిజన్లు ఉన్నాయి. ఒకటి యాప్రాల్, ఒకటి చంద్రపురి కాలనీ, ఒకటి జవహర్ నగర్, ఒకటి దమ్మాయిగూడ, ఒకటి షామీర్పేట్, ఒకటి కీసర. అంటే ఇవన్నిటికీ మధ్యలో ఉన్నది జవహర్ నగరే. యాప్రాల్లో చూసుకుంటే దాదాపు 1 లక్ష మంది పైన జనాభా ఉన్నారు. జవహర్ నగర్ చూసుకుంటే 3 లక్షల మంది జనాభా ఉన్నారు. దమ్మాయిగూడ చూసుకుంటే దాదాపు 80,000 మంది జనాభా ఉన్నారు. అంటే చుట్టుపక్కల ఎక్కువ జనాభా సెంటర్ అయ్యే ప్రాంతం మా జవహర్ నగర్. కాబట్టి ఎక్కువ సమస్య కూడా మా జవహర్ నగర్ దగ్గర అయితే అన్నిటి. కాబట్టి మేము జీహెచ్ఎంసీ ఆఫీసర్లకు కానీ ఉన్నతాధికారులు కూడా ఒకటే తెలియజేస్తున్నాం. కీసర సర్కిల్ పెట్టినా పర్లేదు, పేరు కీసర సర్కిల్ ఉన్నా పర్లేదు, కానీ ఆఫీస్ మాత్రం మా జవహర్ నగర్‌లో పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ నుంచి అంత దూరం పోవాలంటే చాలా కష్టమవుతుంది, ఇక్కడ పేదలు ఉంటారు, రవాణా వ్యవస్థ కూడా చాలా కష్టమవుతుంది అని చెప్పేసి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే జవహర్ నగర్ ఉందో దాన్ని సెంటర్ చేసి జవహర్ నగర్ సర్కిల్ పెడతారా లేకపోతే కీసర సర్కిల్ పెట్టినా పర్లే, ఆఫీస్ మాత్రం మా జవహర్ నగర్ అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.